అందరికీ నమస్తే. ప్రముఖ నవలా రచయిత శ్రీ కొమ్మూరి సాంబశివరావు గారు రచించిన మరొక మంచి suspense thriller detective నవల. శీర్షిక ప్రపంచానికి పది గంటలలో ప్రమాదం. తర్వాత భాగం. ముందు భాగాల కోసం డిస్క్రిప్షన్లో మరియు కామెంట్ బాక్స్లో ఈ నవల ప్లేలిస్ట్ లింక్ ఉన్నది, ఒకసారి చూడండి. ఇక కథలోనికి వెళితే, దేశాన్ని ప్రపంచాన్ని ఆపదలోంచి తప్పించామని అనుకోకండి. ఆ ఇంట్లోనికి పిల్లి కూడా ప్రవేశించలేదు. ఆ ప్రయత్నం చేశారో ఆ క్షణంలో దేశంలో అన్ని చోట్ల అణుబాంబులు పేలిపోతాయి అన్నాడు సింగ్మింగ్. ఎవరూ మాట్లాడలేదు. గదిలో నిశ్శబ్దం. జాగ్రత్తగా శ్రద్ధగా వినండి. Electronic automatic warning and explosive device ఏర్పాటు చేశాం. ఆ డివైజ్ని డిస్కనెక్ట్ చేసి లోపలికి వెళ్ళాలి. అలా కాకుండా ఎవరైనా లోపలికి ప్రవేశిస్తే ఆ మనిషి ఎలక్ట్రిక్ కరెంటుతో ఎలక్ట్రిక్యూట్ అవుతాడు. ఆ మరుక్షణం అణుబాంబులు పేలిపోతాయి. అంతేకాదు, ఆ డివైస్కి టైమింగ్ ఏర్పాటు చేశాం. రాత్రి పన్నెండు గంటల లోపున డిస్కనెక్ట్ చేయకపోతే ఆటోమేటిక్గా అణుబాంబులన్నీ పేలుతాయి. ఆలోచించండి. మీ హోంమంత్రి సిన్హాని కానని, సింగ్మింగ్నని, చైనీస్ గూఢచారినని మీకు తెలిసినంత మాత్రాన మీకు జరిగే ప్రయోజనం ఏమీ లేదు. మాకు కలిగిన నష్టమూ లేదు. అధికారం ఆలోగా మాకు అప్పచెప్పకపోతే దేశానికి ప్రపంచానికి ప్రమాదం. అంతలో తలుపు దబదబా చప్పుడైంది. అందరూ తలుపు వైపు చూశారు. ఎవరు? అడిగాడు యుగంధర్. నేను ప్రవీణ్ గుప్తాని, తలుపు త్వరగా తీయండి హీనస్వరంతో పిలిచాడు ప్రవీణ్ గుప్తా. తలుపు తెరుచుకుంది. రెండు అడుగులు లోపలికి వేశాడు ప్రవీణ్ గుప్తా. అతని మొహం, అతని నడక చూసి ఏదో జరిగిందని యుగంధర్ తెలుసుకున్నాడు. ముందుకు వెళ్ళాడు. ప్రవీణ్ గుప్తా ఇక అడుగు తీసి అడుగు ముందుకు వెయ్యలేక యుగంధర్ చేతుల్లో వాలిపోయాడు. ప్రవీణ్ గుప్తా ఛాతీ మీద నుంచి రక్తం కారుతోంది. ఏదో అంటున్నాడు ప్రవీణ్ గుప్తా. కంఠస్వరం హీనమైపోతోంది. వినబడటం లేదు యుగంధర్కి. యుగంధర్ వంగి ప్రవీణ్ గుప్తా నోటి దగ్గర చెవి పెట్టి విన్నాడు. వింటూ ఉండగానే ప్రవీణ్ గుప్తా ఆఖరిసారి ఊపిరి పీల్చి వదిలేశాడు. యుగంధర్ ప్రవీణ్ గుప్తా శవాన్ని నెమ్మదిగా నేల మీద పడుకోబెట్టాడు. సింగ్మింగ్, నీ మనుషులు ప్రవీణ్ గుప్తాని చంపేశారు. ప్రవీణ్ గుప్తాకి కాపలాగా చాలామందిని ఉంచాం. వాళ్ళందరినీ ఎలా తప్పించుకుని వెళ్ళి ఇతన్ని చంపారో నాకు తెలియటం లేదు. ప్రవీణ్ గుప్తా మరణం ఒక భారతదేశానికి కాదు, ఇంతటి మేధస్సుగల శాస్త్రజ్ఞుడు చనిపోవటం ప్రపంచానికే నష్టం అన్నాడు యుగంధర్. సింగ్మింగ్ నవ్వి, యుగంధర్, ఇంకా కాసేపట్లో ప్రపంచంలో అందరూ మేధావులైపోతారు. ప్రపంచానికే ప్రమాదం ఉండగా ఈ ఒక్క ప్రవీణ్ గుప్తా చావుని గురించి ఎందుకు చింతిస్తున్నావు అడిగాడు సింగ్మింగ్.
యుగంధర్ సింగ్మింగ్ని తీక్షణంగా చూశాడు. సింగ్మింగ్, ప్రవీణ్ గుప్తా ఎంత గొప్పవాడో, అతని మేధస్సు ఎంత గొప్పదో నీకెలా తెలుసు? ప్రవీణ్ గుప్తా కొన ఊపిరితో రక్తం గుండెలో నుంచి కారుతున్న ప్రాణాన్ని నిలబెట్టుకుని మరీ ఇక్కడికి ఎందుకు వచ్చాడని అనుకుంటున్నావు? మీ ఎలక్ట్రానిక్ అలారం డివైస్ డిస్కనెక్ట్ చేసే మార్గం తెలుసుకున్నారు. తెలుసుకుని వచ్చి నాకు చెప్పాడు అన్నాడు యుగంధర్. నిమిషం పాటు సింగ్మింగ్ దిగ్భ్రమ చెంది నోట మాట లేక రాతిబొమ్మలా నిలబడిపోయాడు. సింగ్మింగ్, మా దేశానికి ప్రపంచానికి ఇంత ప్రమాదం తెచ్చిపెట్టిన నీలాంటి దుర్మార్గుల్ని నడివీధిలో నిలబెట్టి ఉరితీయాలి. నిన్ను సురక్షితంగా నీ దేశానికి వెళ్ళనిస్తాం, నువ్వు నిజం చెప్పావంటే. ఆలోచించు అన్నాడు యుగంధర్. ఏమిటా నిజం? అడిగాడు సింగ్మింగ్ కింద ప్రవీణ్ గుప్తాని చూస్తూ. హోంమంత్రి సిన్హా ఎక్కడున్నారు? ఎక్కడ ఆయన్ని బంధించారు? అడిగాడు యుగంధర్. సింగ్మింగ్ విరగబడి నవ్వాడు. యుగంధర్, తెలియక నువ్వు నీ నాటకం బయటపెట్టేశావు. ప్రవీణ్ గుప్తా డివైజర్ డిస్కనెక్ట్ చేయటం తెలుసుకోలేదు యుగంధర్. నువ్వు అబద్ధం చెప్పావు. నీ అబద్ధం బయటపడిపోయింది అన్నాడు. యుగంధర్ క్షణం పాటు తటపటాయించాడు. తన పొరపాటు ఏమిటి? మాళవ్య నగరంలోని ఆ ఇంట్లోనికి ఎలా ప్రవేశించాలో, అణుబాంబులు పేలకుండా డివైజర్ని ఎలా డిస్కనెక్ట్ చేయాలో ప్రవీణ్ గుప్తా చెప్పిన మాట అబద్ధమేమీ కాదు. హోంమంత్రి సిన్హాని ఎక్కడో బంధించిన విషయానికి ప్రవీణ్ గుప్తా చెప్పిన విషయానికి సంబంధం ఏమిటి? ఒకటి తెలిస్తే రెండోది తెలుస్తుందనా? అంటే హోంమంత్రి సిన్హా ఈ కుట్రలో పాల్గొన్నాడా? లేక ఏమిటి యుగంధర్ ఆలోచిస్తున్నారు? వ్యవధి లేదు. గడియారం ముళ్ళు కదులుతున్నాయి చూడండి. అధికారం అప్పచెప్తారా చెప్పండి, ఏం చేస్తారు? అడిగాడు సింగ్మింగ్. సింగ్మింగ్, ప్రవీణ్ గుప్తా నాకేమీ చెప్పలేదని నేను బుకాయిస్తున్నానని నువ్వు అనుకోవటం పొరపాటు. హోంమంత్రి సిన్హా ఎక్కడ బంధింపబడ్డారో చెప్పే లోపల ప్రవీణ్ గుప్తా ప్రాణం పోయింది అన్నాడు యుగంధర్. యుగంధర్, నువ్వు నన్ను బుకాయించకు. ప్రవీణ్ గుప్తాకి నీకు ఏమీ తెలియదు. నీది వట్టి బుకాయింపే కాదు, ఏమీ చెయ్యలేని నిస్సహాయతతో అంటున్న మాటలవి అన్నాడు సింగ్మింగ్. యుగంధర్ సందిగ్ధంలో పడ్డాడు. తను బుకాయించటం లేదు. ప్రవీణ్ గుప్తా చెప్పాడు ఆ ఇంట్లో ఉన్న అణుబాంబులు పేలకుండా ఎలా డిస్కనెక్ట్ చేయాలో, అంతేకాదు ఆ ఇంట్లోనికి ఎలా ప్రవేశించాలో కూడా చెప్పాడు. ఈ సింగ్మింగ్ ఎందుకు అలా అంటున్నాడు? ఏమిటి ఇందులో గూఢార్థం? సింగ్మింగ్కి ఎందుకంత ధైర్యం ఎలా వచ్చింది? సింగ్మింగ్, నువ్వే బుకాయిస్తున్నావు. నువ్వు బుకాయిస్తున్నావో నేను బుకాయిస్తున్నానో ఇంకా కాసేపట్లో తేలుతుంది. మేము వెళుతున్నాం మా హోంమంత్రి సిన్హాని కాపాడ్డానికి.
నీ ప్రాణాన్ని నీకిస్తామని చెప్పాం, నువ్వు తిరస్కరించావు ఏదో ధైర్యంతో. పొరపాటు నాదో నీదో తేలుతుంది అని యుగంధర్ మిగతా అందరి వైపు తిరిగి, మీరిక ఈ గదిలో ఉండనవసరం లేదు. సింగ్మింగ్ని ఎక్కడికి పారిపోకుండా అతన్ని బంధించి ఉంచే బాధ్యత బండార్కర్ మీది. నేను వెళుతున్నాను అన్నాడు యుగంధర్. అప్పటికీ సింగ్మింగ్ నవ్వుతూనే ఉన్నాడు. బండార్కర్, దేశ రక్షణ నాయకులు ముగ్గురు సింగ్మింగ్ చుట్టూ నిలుచున్నారు. తలుపు వరకు వెళ్ళాక గుడ్ బాయ్ సింగ్మింగ్ అన్నాడు యుగంధర్. సింగ్మింగ్ మళ్ళీ నవ్వాడు. అరగంటలో పరిగెట్టుకుంటూ వస్తారు, అప్పుడే గుడ్ బాయ్ ఎందుకు చెప్పటం అన్నాడు సింగ్మింగ్. మాళవ్య నగరంలోని శత్రువుల స్థావరానికి ఎదురుగా ఉన్న ఇంట్లోనికి వెళ్ళాడు యుగంధర్ రాజుతో సహా. కర్నల్ జ్వాలాసింగ్ హాల్లోనే ఉన్నాడు. ఇంటి నిండా స్పెషల్ బ్రాంచ్ ఏజెంట్లున్నారు. యుగంధర్ని చూడగానే బండార్కర్ అసిస్టెంట్ అయిన స్పెషల్ బ్రాంచ్ ఏజెంట్ సెల్యూట్ చేసి, ప్రవీణ్ గుప్తా మిమ్మల్ని కలుసుకున్నారా అడిగాడు. యుగంధర్ తలూపి, తర్వాత ఏం జరిగిందో చెప్పండి అన్నాడు. ఏం జరిగిందో నాకు తెలియదు సార్. ప్రవీణ్ గుప్తా ఆ పరికరాన్ని పెట్టుకుని ఏవో ఏవో మీటలు నొక్కుతూ ఏవో ఏవో వ్రాస్తున్నారు కాగితం మీద. ఉన్నట్టుండి సంతోషంతో లేచి నిలబడి, వెంటనే యుగంధర్ గారిని పిలిపించండి, రహస్యం కనుక్కున్నాను అన్నారు. ఆయన ఆ మాట అంటూ లేచి నిలుచున్నారు. అంతే, అమాంతం నేల మీద పడిపోయారు. ఛాతీ నుంచి రక్తం కారుతోంది. ఎక్కడ్నుంచో దూరాన్నించి టెలిస్కోప్ లెన్స్తో ప్రవీణ్ గుప్తాని చూస్తూ ఎలాగో ప్రవీణ్ గుప్తా మాటలు అర్థమై బహుశా ఎదురుగా ఉన్న ఆ ఇంట్లో నుంచి ప్రవీణ్ గుప్తాని షూట్ చేసి ఉండాలని అనుకుంటున్నాను. నేను బైనాక్యులర్తో చూశాను, నాకు ఎవరూ కనిపించలేదు ఆ ఇంట్లో. ప్రవీణ్ గుప్తాని ఆసుపత్రికి తీసుకువెళదామనుకున్నాం, కానీ ప్రవీణ్ గుప్తా వీలు లేదని, తన ప్రాణం పోయే లోపల దేశాన్ని ప్రపంచాన్ని రక్షించాలని ఇక్కడి నుంచి బయలుదేరారు. తన కాగితాల్ని ఎవరూ ముట్టుకోకుండా జాగ్రత్తగా ఉండనివ్వమని చెప్పారు. అందుకని నేను ఇక్కడే ఉండిపోయాను. నా అసిస్టెంట్ని తోడిచ్చి మీ దగ్గరికి పంపించాను అన్నాడు బండార్కర్ అసిస్టెంట్. ప్రవీణ్ గుప్తా మరణించారు అంటూ యుగంధర్ మేడ మీదకి వెళ్ళాడు. హోంమంత్రి సిన్హాని రక్షించండి, ప్రమాదం తప్పుతుంది. హోంమంత్రి సిన్హాని రక్షిస్తే అణుబాంబులు పేలవు. శత్రుస్థావరంలోనికి ప్రవేశించటం ఎలాగో నా కాగితాల్లో వ్రాసాను అని చెప్పాడు ప్రవీణ్ గుప్తా కొన ఊపిరితో ఉండగా. ప్రవీణ్ గుప్తా వ్రాసిన కాగితాన్ని తిరిగేస్తున్నాడు యుగంధర్. సిగ్నల్స్ కోడ్స్, ఏవేవో గీతలు చాలా ఉన్నాయి. యుగంధర్ అర్థం చేసుకోవటానికి ప్రయత్నిస్తున్నాడు. రాజు, ఇవి చూడు అన్నాడు యుగంధర్. రాజు చూశాడు. సింగ్మింగ్కి ఎందుకంత ధైర్యం వచ్చిందో, ఎందుకు తిరగబడ్డాడో ఇప్పుడు అర్థమైంది ఆ ఇద్దరికీ.
హోంమంత్రి సిన్హా గుండెకి అణుబాంబులు పేల్చే డివైజర్ని ఏర్పాటు చేశారు శత్రువులు. హోంమంత్రి చనిపోతే, అంటే గుండె ఆగిపోతే అణుబాంబులు పేలుతాయి. రాత్రి పన్నెండు గంటల లోపున హోంమంత్రి సిన్హా గుండె ఆగిపోయేటట్లు చేసి ఉండాలి శత్రువులు. ఎలాగైనా హోంమంత్రి సిన్హా గుండె ఆగిపోయే లోపల డివైస్ డిస్కనెక్ట్ చేసేస్తే సర్క్యూట్ పూర్తి కాదు, అణుబాంబులు పేలవు. ఇవన్నీ ఎలక్ట్రానిక్ ఇంజనీరింగ్ అద్భుతాలు, సందేహం లేదు. కనిపెట్టిన ఎలక్ట్రానిక్ ఇంజనీర్ మేధావి, అందులోనూ సందేహం లేదు. ఆ మేధస్సు మానవాళి సుఖశాంతులకు కాక వినాశనానికి ఉపయోగించటం దురదృష్టం. ఆ ఎలక్ట్రానిక్ ఇంజనీర్ మేధస్సును మించిన మేధస్సు ప్రవీణ్ గుప్తాది. ఏ సూచన లేకుండానే తెలుసుకున్నాడు. ఎలా తెలుసుకున్నాడో అదే చూస్తున్నాడు యుగంధర్ ప్రవీణ్ గుప్తా రాసిన కాగితాలలో. గుండె దడదడ వినిపిస్తోంది. అలా ఎందుకు వినిపిస్తుంది? సిగ్నల్స్ ఫ్రీక్వెన్సీ చూశాడు. ఇద్దరు మాటలు వినిపిస్తున్నాయట అతనికి. అన్నీ వ్రాసాడు ప్రవీణ్ గుప్తా. సింగ్మింగ్ హోంమంత్రిగా ఆ గదిలో బంధింపబడ్డాడు. మనకి భయం లేదు, అసలు హోంమంత్రి మన బందీగా ఉండగా. సింగ్మింగ్ని వాళ్ళు బంధిస్తే రాత్రి పన్నెండు గంటలకి హోంమంత్రి సిన్హా గుండె ఆగిపోతుంది, అణుబాంబులు పేలుతాయి. ఈ మాటలు ఎవరు ఎవరితో మాట్లాడారు? ప్రవీణ్ గుప్తా అది వ్రాయలేదు. ఆ విషయం విన్నాడు ఫ్రీక్వెన్సీని మార్చి. ఆ ఫ్రీక్వెన్సీని మార్చాలని ప్రవీణ్ గుప్తాకి ఎలా తెలిసింది? ఏమిటి ప్రవీణ్ గుప్తా సూచన? హోంమంత్రి ఎక్కడున్నాడని అడగ్గానే సింగ్మింగ్కి ధైర్యం వచ్చింది. ఎదురు తిరిగాడు. ఇప్పుడేం చేయాలి? హోంమంత్రి సిన్హాని ఎలా వెతికి పట్టుకోవటం? ఆలోచిస్తున్నాడు యుగంధర్. కళ్ళు తెరిచాడు హోంమంత్రి సిన్హా. ఎదురుగా కూర్చుని ఉన్నాడు ఒకతను. అయిపోయిందా? అడిగాడు సిన్హా. మీ వాళ్ళు ఇంకా లొంగలేదు. ఆ యుగంధర్ జోక్యం వల్ల, ఆ ప్రవీణ్ గుప్తా జోక్యం వల్ల అన్నాడు ఎదురుగా కూర్చున్నతను. సిన్హా బరువుగా ఊపిరి పీల్చాడు. తన ప్రాణాన్ని బలి ఇస్తే దేశానికి అపాయం తప్పుతుందని ఎవరైనా చెబితే సంతోషంగా బలి ఇస్తాడు. అది కాదు పరిస్థితి. తన ప్రాణం పోతే దేశానికి ప్రపంచానికి ప్రమాదం. ఈ ప్రమాదం పోయేంతవరకు తన గుండె కొట్టుకుంటూనే ఉండాలి, కాపాడుకుంటూ ఉండాలి, ఆగకూడదు. అందుకే కదలకుండా పడుకుని ఉన్నాడు పక్క మీద అతను. తను ఎక్కడున్నాడు యుగంధర్కి తెలిస్తే, తను ఎలాగైనా తెలియజేయగలిగితే యుగంధర్ తనని, దేశాన్ని, ప్రపంచాన్ని రక్షించగలడు. యుగంధర్ మీద తనకి ఆ ధైర్యం ఉంది. కానీ ఎలా తెలియచేయటం యుగంధర్కి? ఆలోచిస్తున్నాడు హోంమంత్రి సిన్హా. యుగంధర్ ప్రవీణ్ గుప్తా వ్రాసిన కాగితాల్ని తిరిగేస్తున్నాడు. ఇన్ని విషయాలు కనుక్కున్నాడా? ఆలోచిస్తున్నాడు యుగంధర్.
సార్, దీన్ని బట్టి సిన్హా ఆ ఇంట్లోనే ఉన్నాడు అన్నాడు రాజు. అంటే సిన్హా గుండెకి ఉన్న డివైస్ అణుబాంబులు పేలటానికి మాత్రమే ఏర్పాటు చేయబడిందన్నమాట. ఆ ఇంట్లో ప్రవేశించటానికి ఆ డివైస్ అడ్డురాదు మనకి. ఆ వార్నింగ్ డివైస్ డిస్కనెక్ట్ చేయటానికి వేరే మార్గం ఉండి ఉండాలి రాజు అన్నాడు యుగంధర్. రాజు మిగతా కాగితాల్ని తిప్పుతున్నాడు. Thank God, Praveen Gupta వృధాగా ప్రాణాల్ని బలి ఇవ్వలేదు. ఇది వార్నింగ్ సిస్టమ్ డిస్కనెక్ట్ చేసే మార్గం రాజు అన్నాడు యుగంధర్. అయితే వెళ్దాం పదండి అన్నాడు రాజు. రాజు, అది అంత సులభం కాదు. మనం ఆ ఇంట్లో ప్రవేశించినంత మాత్రాన ఏం లాభం? ఆ ఇంట్లో బంధింపబడ్డ హోంమంత్రిని చంపేశారంటే మన శ్రమంతా వృధా అవుతుంది. దేశాన్ని ప్రపంచాన్ని ప్రమాదానికి గురి చేసిన వాళ్ళం అవుతాం అన్నాడు యుగంధర్. రాజు యుగంధర్ని ప్రశ్నార్థకంగా చూశాడు. రాజు, ఎత్తుకు పై ఎత్తు వేయాలి. వార్నింగ్ సిస్టమ్ డిస్కనెక్ట్ చేయటం, మనం లోపల ప్రవేశించటం, తర్వాత మనం లోపలికి వెళ్ళాక మనం శత్రువులం కామని వాళ్ళల్లో ఒకళ్ళమని వాళ్ళు అనుకోవాలి. అలా అనుకునేటట్లు చేయాలి. హోంమంత్రి బంధింపబడ్డ గదిలోనికి వెళ్ళాలి. అంతా బయటపడకుండా త్వరగా జరగాలి. హోంమంత్రిని రక్షించాలి అన్నాడు యుగంధర్. అది అంత సులభమా అడిగాడు రాజు. సులభం కాదు రాజు, సులభం కాదు, చాలా కష్టం. కానీ సాధించాలి, తప్పదు అన్నాడు యుగంధర్. రాష్ట్రపతి గొంతు సవరించుకున్నాడు. డిటెక్టివ్ యుగంధర్ ఆదేశాన్ని నా ఆదేశంగా పాటించమని ఆజ్ఞ ఇచ్చాను. మీకు జ్ఞాపకం ఉందా? విపత్తులో నుంచి దేశాన్ని ప్రపంచాన్ని తప్పించాలంటే యుగంధర్ ఆదేశాన్ని పాటించడం ఒకటే మార్గం అన్నాడు రాష్ట్రపతి. ఆర్మీ చీఫ్ భండార్కర్ మౌనంగా ఉండిపోయారు. ఎవరు ఏం చేయాలో చెప్పండి యుగంధర్, మేమంతా అలాగే చేస్తాం అన్నాడు ప్రధాని. క్షణం పాటు యుగంధర్ ఆలోచించి, పథకమంతా ఆలోచించి పెట్టాను, ముందు సింగ్మింగ్ని ఇక్కడికి తీసుకురండి అన్నాడు యుగంధర్. భండార్కర్ లేచి వెళ్ళాడు. మీ పథకం ఏమిటి అడిగాడు ప్రధాని. అంతలో సింగ్మింగ్ని అక్కడికి తీసుకువచ్చారు భండార్కర్. ముందు సింగ్మింగ్ని చంపేస్తాను అన్నాడు యుగంధర్, సింగ్మింగ్ రావటం చూడనట్లు. తర్వాత అడిగాడు ప్రధాని. సింగ్మింగ్ శవాన్ని ఆ ఇంటి ముందుకు తీసుకువెళతాను అన్నాడు యుగంధర్. తర్వాత సింగ్మింగ్ శవాన్ని ఉపయోగించి వార్నింగ్ సిస్టమ్ ఛేదిస్తాను అన్నాడు Yugandhar. Mister Yugandhar, you are a fool. నన్ను చంపినా ఆ వార్నింగ్ని అంటున్నాడు సింగ్మింగ్. షడప్, నీతో మాట్లాడవలసిన అవసరం ఇక నాకు లేదు. సిన్హా గుండెకి మీరు ఎలా డివైస్ కంట్రోలర్ ఏర్పాటు చేశారో నాకు తెలిసిపోయింది మిస్టర్ భండార్కర్. తీసుకురండి సింగ్మింగ్ని అని లేచాడు యుగంధర్.
యుగంధర్, క్షణం ఆగండి. మీరు ఇందాక ఏదో బేరమన్నారు అన్నాడు సింగ్మింగ్ బెదురుతూ. ఇప్పటికి ఏ బేరమూ లేదు అన్నాడు యుగంధర్. ప్లీజ్ వినండి, చెబుతాను. ఎలా హోంమంత్రిని అంటున్నాడు సింగ్మింగ్. టైం లేదు బండార్కర్, తీసుకురండి కారులో చెప్తాడు ఏదైనా చెప్పవలసి ఉంటే అంటూ యుగంధర్ అక్కడి నుంచి ఒక్కడుగు ముందుకు వేశాడు. You fool, నేనెవరినో చూడు. నేను సింగ్మింగ్ని కాదు, నేను హోంమంత్రి సిన్హాని చూడు అంటూ విగ్గు తీసేశాడు సింగ్మింగ్. మీసాలు ఊడపీకేశాడు. గొంతు మళ్ళీ మార్చుకున్నాడు. ఏమిటి ఆశ్చర్యం? విగ్గు తీసేసి మొహం తుడిస్తే సింగ్మింగ్ అయ్యాడు. గొంతు మారిపోయింది. మళ్ళీ హోంమంత్రి సిన్హాగా మారిపోతున్నాడు. ఎన్ని పొరల మేకప్ వేసుకున్నాడు? ఎలా మనిషి ఇలా మారుతున్నాడు? నన్ను చంపారో ఆ బాంబులు పేలిపోతాయి అన్నాడు. అతనెవరు? హోంమంత్రి సిన్హానా? చైనీస్ దేశపు గూఢచారి సింగ్మింగా? అతనెవరు? ఎవరైతేనేం, ఏం చేయాలిప్పుడు? ఆలోచిస్తున్నాడు యుగంధర్. సింగ్మింగ్ సిన్హాగా రకరకాలుగా మారినా హోంమంత్రి సిన్హా శత్రువులతో చేయి కలుపుతాడని కానీ, చెయ్యి కలిపి మాతృదేశ వినాశనానికి కారకుడవుతాడని కానీ యుగంధర్ నమ్మలేదు. సిన్హాతో యుగంధర్కి చాలా కాలంగా పరిచయం ఉంది. నారాయణ సిన్హా దేశభక్తిని శంకించటం బుద్ధి తక్కువ, అది యుగంధర్కి తెలుసు. యుగంధర్ క్షణంలో ఆ షాక్ నుంచి తేరుకున్నాడు. మిస్టర్ బండార్కర్, సింగ్మింగ్ చైనీస్ దేశపు గూఢచారి. ఏమైనా సరే అతని ప్రాణం నాకు పూచికపుల్లతో సమానం అని యుగంధర్ ఆ గదిలో నుంచి వెళ్ళిపోయాడు. యుగంధర్ పక్కన సిన్హావేషంలో ఉన్న సింగ్మింగ్, అతని పక్కన బండార్కర్ కూర్చుని ఉన్నారు. రాజు కారు డ్రైవ్ చేస్తున్నాడు. రాజు, హాస్పిటల్కి పోనీ అన్నాడు యుగంధర్. హాస్పిటల్కి ఎందుకు? అడిగాడు సింగ్మింగ్. మిస్టర్ సిన్హా, మీ గుండెకు ఆ ఎలక్ట్రానిక్ డివైజర్ కనెక్ట్ చేసి ఉన్నది. మేధావులైన ఇద్దరు ఎలక్ట్రానిక్ నిపుణుల్ని, గొప్ప కార్డియాక్ సర్జన్ని హాస్పిటల్కి రమ్మన్నాను. మనం వెళ్ళేటప్పటికి వాళ్ళు తయారుగా ఉంటారు. ఆపరేట్ చేసి మీ గుండెకు ఉన్న డివైజర్ను డిస్కనెక్ట్ చేస్తారు. తరువాత అంటున్నాడు Yugandhar. Mister Yugandhar, you are a fool. నేను సిన్హాని కాదు, నేను సింగ్మింగ్ని. ఆ డివైజర్ హోంమంత్రి గుండెకు కనెక్ట్ చేసి ఉంది. నన్ను హాస్పిటల్కి తీసుకువెళ్ళి మీ కాలం వృధా చేయకండి అన్నాడు సింగ్మింగ్. నువ్వు హోంమంత్రివో సింగ్మింగో నాకు తెలియదు. నీ ఛాతీ కోసి నీ గుండెను చూస్తే గానీ నిజం బయటపడదు అన్నాడు యుగంధర్. సింగ్మింగ్ కంగారు పడ్డాడు. గజగజ వణికిపోతున్నాడు. మిస్టర్ యుగంధర్, నేను నిజం చెబుతున్నాను. కావలసి వస్తే స్టెథోస్కోప్తో నా గుండె కొట్టుకోవటం వినండి. అటువంటి డివైస్ కనెక్ట్ చేసి ఉంటే నా గుండె కొట్టుకోవటంలో ఒక బీట్ తప్పుతుంది. నా గుండె కొట్టుకోవటం ఒకసారి కూడా తప్పదు అన్నాడు సింగ్మింగ్.
సింగ్మింగ్, I'm very sorry. నాకు గుండెను గురించి, ఎలక్ట్రానిక్ డివైజర్ గురించి అట్టే తెలియదు జవాబు చెప్పాడు యుగంధర్. యుగంధర్, నా ఛాతీ కోసి నా గుండెను బయటకు తీస్తే నేను చస్తాను అన్నాడు సింగ్మింగ్ భయంతో. అవును, హోంమంత్రి సిన్హా మా కేంద్రంలో ఉన్నాడు. ఒక గదిలో పడుకుని ఉన్నాడు కదలకుండా. కదిలితే గుండె వేగం ఎక్కువై ఆగిపోతుందని పడుకోమని డాక్టర్లు శాస్త్రజ్ఞులు సిన్హాకి చెప్పారు. మీరు మా కేంద్రంలో ప్రవేశించండి, సిన్హాని రక్షించవచ్చు అన్నాడు సింగ్మింగ్. యుగంధర్ మాట్లాడలేదు. మా కేంద్రంలో మీరు ఎలా ప్రవేశించాలో నేను చెబుతాను, నా మాట నమ్మండి అరిచాడు సింగ్మింగ్. ఎలా? అడిగాడు యుగంధర్. నన్ను మీ కూడా తీసుకువెళ్ళండి. నేను మూమా ముఠాలో మూడవ వాణ్ణి. నాకన్నా పెద్దవాడు నెంబర్ టూ ఆ ఇంట్లోనే ఉన్నాడు. మొదటివాడు అంటే అసలువాడు ఎక్కడున్నాడో ఎవరికీ తెలియదు. బహుశా చైనాలో ఉండి అక్కడి నుంచి ఆదేశాలను ఇస్తున్నాడని అనుకుంటున్నాను అన్నాడు సింగ్మింగ్. అలాగా అన్నాడు యుగంధర్ పరధ్యానంగా. నేను మిమ్మల్ని లోపలికి తీసుకువెళతాను. గేటు జవాను మనల్ని లోపలికి తీసుకువెళ్లే రహస్య గుర్తు నాకు తెలుసు. లోపలికి వెళ్ళి నెంబర్ టూని చూపిస్తాను. చంపేయండి అతన్ని. ఆ తర్వాత ఆ కేంద్రంలో నా మాటకి ఎదురు చెప్పేవాడు ఇంకెవరూ ఉండరు. ఎందుకంటే నేనే రెండో వాణ్ణి అవుతాను అప్పుడు అన్నాడు సింగ్మింగ్. Very good. ఏమిటా రహస్యమైన గుర్తు అడిగాడు యుగంధర్. కథ కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కామెంట్ బాక్స్లో ప్లేలిస్ట్లో లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.